Bendakaya fry మీరు చాలాసార్లు చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అండ్ 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. రసంలోకైనా పప్పుచారులోకైనా ఇది నంచుకొని తింటే సూపర్ కాంబినేషను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తడిగా ఉండకూడదండి. తడిగా ఉందనుకోండి జిగురు జిగురుగా అయిపోద్ది అనమాట. అండ్ బెండకాయ ముక్కలు కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, మీరు వీడియోలో చూస్తున్నట్టు. తర్వాత ఒక 2 మీడియం సైజు ఆలూని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద ముక్కలే కట్ చేసుకోండి, చిన్నగా అవసరం లేదు. ఈ బెండకాయల్లో ఆలు వేసిన వల్ల పిల్లలు కూడా ఇష్టపడి తినేస్తారండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, బాగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. రిమైనింగ్ ఆయిల్ మనం కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేశాక ఈ మసాలా అంతా ఈ ఆలూకి బెండకాయలకి బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని రిమైనింగ్ ఆయిల్ అంతా వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక 2-3 పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెండకాయ ఆలు ముక్కలన్నీ వేసేసుకొని ఒక 2 సార్లు తిప్పండి. అంటే ఈ ఆయిల్లో ఇదంతా బాగా కలిసినట్టు కలపాలన్నమాట. అంతే. కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అలా ఫ్రై అవ్వండి. అంటే గట్టి పెట్టకండి, అలా వదిలేయండి 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మళ్ళొకసారి కలిపి ఇంకో 2 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉంచండి. హై ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. So medium to high flame చేస్తూ మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువ కలుపుకోకండి, కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి, అంటే ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి మంచి కలర్ వచ్చింది, ఆలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, రెడీ బెండకాయ ఆలూ ఫ్రై. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మనం క్యాస్ట్ ఐరన్ కడాయిలో కుక్ చేసాం కాబట్టి ఈ కూర అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఎందుకంటే క్యాస్ట్ ఐరన్ కడాయిలో అలా ఉండిపోయింది అనుకోండి, బ్లాక్ అయిపోద్ది అనమాట, హెల్త్కి కూడా మంచిది కాదు. ఎప్పుడైనా మీరు క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఏది వండినా కూడా వెంటనే మీరు తీసేసుకోవాలి. అంతేనండి, రెడీ బెండకాయ ఆలు ఫ్రై. సో తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చింది అనుకోండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.